కార్తీక మాసం అని అంటే దీపాలకు ప్రాముఖ్యత. అదే విధంగా మనం కార్తీక పౌర్ణమికి కానీ, కార్తీక మాసంలో ద్వాదశి కానీ, ఏ పర్వదినం రోజైనా కానీ దీపాలను మూడు వందల అరవై ఐదు వత్తులే కావచ్చు, రుద్రవత్తులే కావచ్చు, కుంభవత్తులే కావచ్చు, ఏవైనా కానీ మనం ముందే తడిపి పెట్టుకోవటం మూలాన ఈ వత్తులకి బాగా నూనె కానీ నెయ్యి కానీ బాగా పడతాయండి. అందుకోసం అనేసి ముందే మనము వత్తులను తడుపుకోవటం అయితే చాలా మంచిది. నూనె కానీ నెయ్యే కానీ ఏదైనా ముందే మనం వేసేసి పెట్టుకున్నాం అనుకోండి, అవి కొంచెం మనం వేడి అవుతుంటే చాలండి. అందులో కొంచెం సువాసన రావడం కోసమని, మంచి ఫ్లేవర్ కోసమని ఇలా జవ్వాది వేసుకొని కర్పూరం కూడా వేసేసుకుంటే మంచి సువాసన వస్తుందండి. మనకు టైం సేఫ్ అవుతుంది, బాగా వెలుగుతాయి అనమాట. మనం వెలిగించినవి మొత్తం వత్తులన్నీ కూడా చాలా చక్కగా వెలుగుతాయి. అంతేకాకుండా నెయ్యి కూడా, నూనె అయినా నెయ్యి అయినా చాలా తక్కువగా పడతాయి. ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చండి.